Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నా ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఈరోజు కొంచెం వీడియో బాగుందని అనిపించింది నాకైతే. అంటే చాలా రోజుల తర్వాత పొలంకి వెళ్ళి నీళ్ళు కట్టి ఈరోజు వీడియోలో ఒక చిన్న ట్విస్ట్ కూడా ఉంది. ఏంటంటే మేము నేను మా అమ్మ పొలంకి నీళ్ళు కట్టడానికని పోయినాం అనమాట. పోయినాము, నీళ్ళు కట్టినాము. అంటే సగం సేను కట్టినాము, సగం సేను వరకు కరెంటు పోయిందనమాట. అబ్బా కరెంటు పోయిందే, నీళ్ళు ఆగిపోయాయి అనుకొని ఇంటికి వచ్చేసాము. తర్వాత వర్షం పడింది. అబ్బా దుమ్మి దులిపి దంచి కొట్టింది తెలుసా ఫ్రెండ్స్ వర్షం అయితే, మామూలుగా కూడా కాదు. ఆ రెయిన్ పడినది వీడియో లాస్ట్ ఎండింగ్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. అబ్బా వర్షం పడే ముందు వాతావరణం చూడాలి ఎట్లా అంటే కనుక నాకైతే దాన్ని చూస్తే అట్లా బతికేసి అనిపించింది అనమాట, అంత బాగుంది. సో వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం. ఓకే, బా స్పీడ్గా వచ్చినాయి.
చెప్పులు ఇటుకీడా అవి వేసుకుంది ఇంటికి పోయేటప్పుడు ఇంకా నేను వేసుకుంటలేదు.
యా యా వెళ్ళినాయి అర్థం కాలేదు. ఇది ఈ రెండు వెళ్ళినాయి.
దోశలు జాగ్రత్తగా పెట్టు, కొట్ట మీద పెడతావు ఏమంటావు? వస్తాడు అన్న ఏడు వినడు
ఇంటికి పోయినా షాప్ వేసి వచ్చా అంట.
చేపలు చెప్తాడు కుక్క అందుకుంటాయి దోశల్లో తగిలిపో గుండకు కుక్కకు తగిలి
ఈ ఇంట్లోకి పోవాలంటేనే భయం నాకు.
ఇల్లే గుండకు బయట అదే తాడు చీరలు తాడుకి
ఈ పాముల ఇంట్లోకి ఈ ఎట్లా సంసారం చేస్తున్నాడో ఏమో ఈడ, ఇంకే తెలియాల.
ఇక్కడ ఎన్ని అయిపోయినాయి చూసుకో ముందు.
డమ్ములు ఏందో ఉంది, డమ్ములో
దమ్ములోనా? ఆ దమ్ములోనా ఏముందబ్బా?
ఏదో కదలాడుతుంది.
కొండ బిక్కందా పాముందా?
ఏముంది తల్లి, ఉండేకైతే ఉంది. ఎంతో తొండ పీకెందో మరి. కప్ప అన్నలా కప్పలేద్దా.
పురుగు చూసినారా ఎట్లా పట్టిందో, మొత్తం అంతా పురుగు పట్టింది. తుక్కు తుక్కు రేపింది అట్నే చెట్లని. నీళ్ళు కట్టి రేపు గులిగల సుళ్ళ మందు తెచ్చి పోయాలి వీళ్ళకి, సుడి మందులు. దుమ్ము దులుపుతుంది చేన్ని పురుగు. చూడు ఎట్లా తింటుందో పురుగు అంతా. ఓయ్ అబ్బా, దుమ్ము లేపింది అట్నే పురుగు. గుప్పెడు గుండెలు తడితే ఉందని చప్పుడు పేరు సంగీతం. వాతావరణం చూసినారా ఎంత బాగుందో కదా క్లైమేట్ అయితే. నీళ్ళు కడుతున్నాం, ఆల్మోస్ట్ ఒక నాలుగు కాలాలు అయితే అయిపోయినాయి, ఇంకా చాలా వరకు ఉంది కట్టేది. నేను నా గెటప్, నా అవతారము అంతా మొత్తం చేంజ్ అయిపోయింది. మెడ బోషిగా ఉంది కదా, ఇక్కడ ఏం లేదు, నాకు గొంతు దగ్గర కొంచెం చిన్న మంటలాగా అయిపోయింది అనమాట. అందుకనేసి కొద్ది రోజులు తీసేసాను, వేసుకోవద్దనేసరికి మళ్ళీ కొంచెం కాలం తర్వాత వేసుకుంటా. అట్లా మూడు గంటలకి కరెంట్ ఇచ్చే ఎప్పుడు వచ్చి కట్టుకోవాలా? ఇది అసలే చిక్కు.
రేపు మనకు ఉండదు, రేపు ఉండదు.
రేపు అయిపోతుందా?
మామూలుగా
ఇదేగా ఒక రోజు వేసుకోవాలి, మరుసటి రోజుకి మిగులుతుంది.
మీకు
ఇప్పుడు ఈ బురదలో పోదామా?
వద్దన్నారు
అబ్బా
ముగ్గురు మనేస్తున్నాం.
చూడాల ఎన్ని దాళ్ళకి వేసినావు?
ఇది అయిపోయింటుందా?
ఇది చూడాలా, ఇది వెళ్ళిందా లేదా చూడాలి దీన్ని కయ్య.
ఇది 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 ఇది
అదే నేను అంటుండేది, అదే అన్నిట్లంటే లాస్ట్ ఉండింది.
ఉంటుందేమో నాకు డౌట్.
నేను కూడా అదే అనుకుంటున్నా వెళ్ళిండొచ్చు అని. వెళ్ళింటా అది.
బిగద్దునా? బిగత్తా.
బిగేసాయి, బిగేసాయి.
ఈ నాలుగుతో పోతుంది. ఇది ఒకటి రెండు మూడు నాలుగు
నాలుగు ఐదు ఉన్నాయా?
ఐదుతో పోతాం.
బిగే,
కొట్టి.
దాన్ని బిగేచ్చే ఐదు పోతాయి. అది అయిపోయింటుందిలే. ఈ ఐదు జాల కల్లా వాడికి ఇంకా తెల్లారుతుంది. ఏ జామున వస్తుందో ఈ కరెంట్, ఏ జామున పోతుందో కూడా అర్థం కాకుండా ఈ కరెంట్ అయితే కనుక. చీకట్లో మూడు గంటలకు కరెంట్ వచ్చి రెండు గంటలకి పన్నెండు గంటలకే తీసేచ్చంటే.
ఒక్కసారి వాతావరణం చూడండి, అమ్మ బాబోయ్. ఫ్రెండ్స్ ఇక్కడ వాతావరణం చూసారా ఎంత బాగుందో కదా అసలు. నాకైతే చూస్తే చూడాలనిపిస్తుంది, అంత బాగుంది. అంటే చుట్టూ వర్షం వర్షం పడే మూమెంట్ అనమాట. బాబోయ్ వర్షం పడింది, మామూలుగా పడలేదు మాకైతే వర్షము. వంకలు వరదలు వారినాయి అనమాట, అంత భారీ వర్షం అయితే పడింది నిన్న మాకు. మా అదృష్టం చూసినారా ఎట్లా ఉందో. పోయి పొలంకి నీళ్ళు కట్టి సగంలో వదిలేసి ఇంటికి వచ్చినామా.
అబ్బా! సగం పెండింగ్ పడింది అనుకుంటా ఉన్నాం నేను మా అమ్మ. సాయంత్రంకే వర్షం పడింది. ఇంట్లో చూసుకోవాలా మా అమ్మ అయితే అబ్బా! ఉట్టి పుణ్యానికి పోయి నీళ్ళు కట్టినట్టున్నాం మనం ఈరోజు, వర్షం బాగా పడింది అంట. మళ్ళీ సాయంత్రం అయితే కనుక వాతావరణం చూసినారా ఎంత బాగుందో. అంటే ఏ మాటకు ఆ మాట, ఎప్పటికైనా కానీ వర్షం పడే ముందు పల్లెటూర్లలో భలే ఉంటుందబ్బా. అది ఏ చిన్న పల్లెటూరైనా కానీ వర్షం పడే ముందు మాత్రం చూడ్డానికి ఎంత బాగుంటుందో అసలు కదా. నాకైతే చాలా ఇష్టం ఇలా ఉంటే కనుక. రోజంతా ఇలా ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. కానీ అది అయ్యే పని కాదు కదా. జస్ట్ అప్పుడప్పుడు ఇలా వచ్చినప్పుడు దాన్ని ఆస్వాదించి ఆనందించాలి అంతే. జస్ట్ అలా చూపిస్తున్నా అనమాట మొత్తం లొకేషన్ ఎలా ఉంది ఏంటి అనేది. వర్షం చిన్నగా రాలుతున్నాయి, అప్పటికే చినుకులు పడతా ఉన్నాయి సన్నగా. ఇంకా మొత్తం అంతా కూడా ఒక బీభత్సం అయితే సృష్టించింది వాతావరణం అంతా కూడా. ఇంకా వర్షం పడుతుంది కదా అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా కిందకైతే వెళ్ళిపోయాను నేను, ఇంకా మరీ ఎక్కువ పడేలాగుంది అనేసి. జస్ట్ నేను దిగినా వర్షం దుమ్ము లేపింది, అట్లనే మంచిగా పడేసింది మామూలు కూడా వల్లే. నేను మా అమ్మ ఇద్దరమే మంచిగా పొలం దగ్గరికి వెళ్ళి సరదాగా అలా నీళ్ళు కడుతూ ఉండే. అది మధ్యలో అయిపోయింది. సాయంత్రం మాత్రం వర్షం అయితే కుమ్మరిచేసింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకు చిన్న వీడియో. ఇక్కడ మా బుడ్డదానికి మా అమ్మ చీర కడుతుంది. ఈ అమ్మకి చీరలు కావాలంట ఇప్పటి నుంచే, ఇంకా ఏకంగా నా చీరలే కడదామన్నంత ప్లాన్లు వేస్తుంటుంది. మన చీర నేను కట్టుకుంటానని. ఈ అమ్మకి చీరలు అంటే చాలా ఇష్టం. అన్నీ ఇప్పుడే, పెద్ద నాకు ఏముండవు, అన్నీ పోతాయి. కానీ చూడడానికి చాలా ముచ్చటగా ముద్దుగా ఉంటాయి ఇలాంటి వేషాలు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకో చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. అలాగే మీ దగ్గర కూడా ఇలానే వర్షం పడిందా? మాకైతే వర్షం చాలా బాగా పడింది. మేమైతే మస్తు ఎంజాయ్ చేసాం వర్షంని అయితే మాత్రం. మా బుడ్డదాని చీర చూస్తున్నారా మా అమ్మ ఎట్లా కట్టిందో, ఏదో ఒక వెరైటీ స్టైల్లో చీర కట్టింది మా బుడ్డదానికి అయితే కనుక. ఈ వెంచికకి బాగా ఇష్టం అబ్బా ఇట్లాంటివి. వెంచికలు ఏ పెడతారు మా నక్షత్రకు ఒక్కొక్కటి. ఈ మధ్య వెంచిక వాళ్ళ నాన్నమ్మకి బాగా అంకితం అయిపోయిందిలే, రావట్లేదు సరిగా. Okay, bye bye. మరొక నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. జస్ట్ సరదాగా చిన్న వీడియో అంతే.